నిన్నైతే నా కారు మాత్రం చాలా అంటే చాలా ట్రబుల్ ఇచ్చిందండి. నేనైతే షూటింగ్కి వెళ్దామని చెప్పి రెడీ అయ్యి కారు దగ్గరికి వచ్చి అయితే స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశాను. సౌండ్ వస్తుంది, కిర్రు అని ఏందో సౌండు. మనం ఆ సౌండ్ తోటి షూటింగ్కి వెళ్ళామనుకో, అక్కడ చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట ఆర్టిస్టులకు కానీ వాళ్ళకి. అలా అని చెప్పి అయితే నేనైతే ఇమీడియట్గా షూటింగ్ అయితే క్యాన్సిల్ చేసి వేరే వెహికల్ అయితే చెప్పేసుకోమన్నాను. అలానైతే మనమైతే షెడ్ దగ్గరికి అయితే చూపించడం కోసం అని చెప్పి ఇక్కడ నుండి అయితే బయలుదేరుతున్నాను నేనుండే ఏరియా నుంచి. మనం ఏంటంటే మనకు కార్ అయితే ఏ ప్రాబ్లం ఉన్నా మనం సాల్వ్ చేయించుకోవాలి. మళ్ళీ మనకు షూటింగ్ అయితే రేపటి నుంచి షెడ్యూల్ అనేది స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మనం కంటిన్యూ అవ్వాలంటే కంపల్సరీగా ఈరోజు ఎలా అయినా మనం ఈ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయించుకోవాలి కంపల్సరీ. అందు గురించి నేను అనేది దర్గా ఏరియాకి వెళ్తున్నాను ఇక్కడ నుండి. మనం అక్కడ ఏంటంటే ఒక మెకానిక్ షెడ్ ఉందన్నమాట. నేను ఏ ప్రాబ్లం ఉన్నా అక్కడే చూపిస్తాను రెగ్యులర్గా. మనమైతే ఈ షూటింగ్లో వాళ్ళు సొంతంగా కార్లు ఉంటాయి కానీ వాళ్ళు ఏంటంటే ఓన్ వెహికల్లో రారండి. ప్రొడ్యూసర్ అనేవాడు వీళ్ళకు వెహికల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాడు. యూనియన్ ఉంటుంది అనమాట. మాది ఒక యూనియన్, ఒక సంస్థలాగా 24 క్రాఫ్ట్స్లో మేము ఒక మెంబర్ అనమాట. అలా మా షూటింగ్స్ దాంట్లో మాది డ్రైవర్ యూనియన్ అని చెప్పేసి మాదైతే ఇక్కడ యూనియన్ అనేది ఉంటుందండి. మాకు ఇక్కడ ఆఫీసు, మాకు సపరేట్గా ఆఫీస్ ఉంటుంది. మాకు ఇక్కడ డ్రైవర్ యూనియన్ ఆఫీస్ అని ప్లస్ ఓనర్ యూనియన్ ఆఫీస్ అని ఇక్కడ రెండు ఆఫీసులు ఉంటాయి. మాది ఇందులో 24 క్రాఫ్ట్స్లో మాది ఒక మెంబర్షిప్ ఉందన్నట్టు. షూటింగ్ పర్పస్లో ఒక డ్రైవర్ వర్కర్స్ క్రాఫ్ట్స్లో అన్నట్టు. వర్కర్స్ అనేది దీంట్లో చాలామంది ఉంటారనమాట. డ్రైవర్స్ ఉంటారు, సెట్ వర్కర్స్ ఉంటారు, మనకు ఈ మేకప్ డిపార్ట్మెంటు వచ్చేసి మన కెమెరా డిపార్ట్మెంటు, ప్రొడక్షన్ డిపార్ట్మెంటు, చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయండి దీంట్లో. మనకు <clears throat> ఏంటంటే అందరికీ ప్రతి ఒక్కరికి ఇది మెంబర్షిప్ తీసుకోవాలంటే కార్డు ఎంత అమౌంట్ అనేది ఉంటుంది. అది అమౌంట్ చేసేసి మనం అక్కడ కార్డు తీసుకుంటే వాళ్ళకు వర్క్ అనేది ఇందులో షూటింగ్లో ఉంటుంది. ఈ వర్క్ అంటే మనకు డైలీ ఏమి ఉండదండి. మనకు ఏంటంటే వాళ్ళకు షూటింగ్ పర్పస్, షూటింగ్ ఉన్నప్పుడే మనకి ఇక్కడ వర్క్ అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం అయితే షెడ్ దగ్గరికి అయితే వచ్చినాం. మనకి ఇక్కడ ఆల్ కార్స్ ఇక్కడ రిపేర్ చేస్తారు. మనమైతే ఈ రిపేర్ అయితే ఈరోజు కంపల్సరీ చేయించుకుని వెళ్ళాలి. లేదంటే మళ్ళీ షూటింగ్కి మళ్ళీ రేపు పోస్ట్పోన్ చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఇంకో వెహికల్ అనేది మన తరపు నుంచి పెట్టాల్సి వస్తుంది అనమాట. అందు గురించి అని మనమైతే ఇలా రిపేర్ క్లియర్గా చేపిద్దాము. మనకైతే ఇక్కడ టర్బో అయితే వాళ్ళు చెకప్ చేస్తున్నారు. మనకు ఆ టర్బో గిట్ట ప్లే అనేది ప్లే వచ్చేసింది అనమాట. ఇది గిట్ట కొంత మనకు ఇంజన్కు మళ్ళీ ప్రాబ్లం కావడానికి కారణమవుతుంది. అందు గురించే మనకు పూర్తిగా ఇంకా మొత్తం డ్యామేజ్ అవ్వ ముందుకే మనమైతే ఇది టర్బోది అది ప్లే వచ్చిందని అయితే మనం ఆ పార్ట్ని మార్చుకోవాల్సి వస్తుంది. మళ్ళా ఇది పార్ట్ మారవాలంటే మనం ఇక్కడ నుండి మనం అత్తాపూర్ వెళ్ళాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే ఇది టర్బో రిపేర్ షాప్ అనేది అత్తాపూర్లో ఉంటుంది. ఏ రిపేర్ షాపులోనైనా మనకు ఒక దగ్గరే అన్ని రిపేర్లు అవ్వవండి కంపల్సరీ. ఏంటంటే కారు పార్ట్లు ఏదున్నా మనకు కొన్ని కొన్ని బయట చేయించుకోవాల్సి వస్తుంది. వాళ్ళు మెకానిక్లు అనేది వాళ్ళు ఇప్పిస్తే మనం పోయి తీసుకెళ్ళి దాన్ని రిపేర్ చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. మనకైతే ఈ పార్ట్ అయితే ఊడదీశారనమాట. దీనికి ఇంక అటాచ్డ్ అనేది సైలెన్సరు, దానికి అటాచ్డ్ ఇంకో వేరే మనకు రాడ్ అనేది ఉంటుంది. దాంతో కలిపి మొత్తం ఊడదీసుకొని మనం తీసుకెళ్లాల్సి వస్తుంది అనమాట. మనం దీన్ని క్లియర్గా చేయించుకొని మనం అయితే మళ్ళీ వీళ్ళ దగ్గరకు వస్తే మళ్ళీ ఫిట్టింగ్ చేస్తారన్నమాట. మనమైతే వీటిని తీసుకొని మనమైతే అత్తాపూర్కి అయితే వెళ్ళిపోవాలి. అక్కడ నుంచి మళ్ళీ మొత్తం ఇది టర్బో క్లీన్ మొత్తం క్లీన్ చేయించి ఆ పార్ట్ అనేది మార్పించుకొని మళ్ళీ రిటర్న్గా మనమైతే ఇక్కడికి రావాల్సి వస్తుంది. ఆ బోల్ట్లు అయితే కొన్ని అయితే స్కిడ్ అయిపోయాయండి, అది రావడం లేదు. చాలా టైం పట్టింది అది ఊడదీయడానికి. ఇక్కడైతే ఈ ఫుల్ డే మొత్తం ఇక్కడే టైం స్పెండ్ చేసిన నేనైతే. ఎందుకంటే మనకు రిపేర్ ఎలాగైనా చేయించుకుని అయితే ఇక్కడ నుండి అయితే మనం వెళ్ళాలి. మళ్ళీ మనకు షూటింగ్లో మళ్ళీ వెళ్ళేటప్పుడు మళ్ళీ ప్రాబ్లం కలగకుండా ఉండాలంటే కంపల్సరీగా ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ చేయించుకుని అయితే వెళ్ళాలని చెప్పేసి అయితే నేనైతే ఇక్కడైతే ఫుల్ డే మొత్తం ఇక్కడే ఉన్నాను అనమాట. మనమైతే ఆ రిపేర్ షాప్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి మళ్ళీ దాన్ని రిపేర్ చేయించుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇది పెద్ద ప్రాసెస్ అనమాట, అంత ఈజీ కాదు. అందరూ అనుకుంటారు కారు ఉందిలే ఈయనకేముంది తోపు అని చెప్పేసి బిల్డప్ ఇస్తున్నారు అని అనుకుంటారు. కానీ కారు మెయింటైన్ చేయాలంటే అంత ఈజీ ఏం కాదు. కారు ఏ చిన్న పార్ట్ పోయినా కానీ డబ్బులు ఖర్చు ఉంటుందండి చాలానే. మనకు చూస్తున్నారు కదా మీరైతే ఈ ఒరిజినల్ కానీ ఇప్పుడైతే ఇది చూసారు కదా, ఇది చాలా డస్ట్ వచ్చేసింది అనమాట. ఈ సైలెన్సర్ కిట్ మొత్తం మనకి ఇది మొత్తం క్లియర్ చేయించాలన్నమాట. టర్బో అండ్ ప్లస్ దీన్ని మొత్తం క్లియర్ చేపియాలి. మనకి ఫుల్ డే దీనికి తిరగడం ఇలా ఇక్కడే అయిపోతుంది అనమాట టైం మొత్తము. మనకి ఎలాగైనా ఈరోజైతే దీని అయితే క్లియర్ చేయించుకుని వెళ్ళాలని చెప్పేసి అయితే నేను మళ్ళీ ఈ టర్బోకి దీన్ని అన్ని అటాచ్ చేయించుకుని అయితే దీన్ని అయితే తీసుకొని అయితే మనమైతే ఇప్పుడు అత్తాపూర్కి అయితే వెళ్తున్నాం అనమాట. అత్తాపూర్కి వెళ్ళి అక్కడ టర్బో మెకానిక్ షెడ్ దగ్గరికి పోయి మళ్ళీ దాన్ని టర్బోని రిపేర్ చేయించుకొని మళ్ళీ ఇక్కడికి రావాల్సి వస్తుంది. మనకైతే తిరగడమే సరిపోయిందనమాట ఈ ఫుల్ డే మొత్తము. మనకి ఇక్కడ నుంచి మళ్ళీ అత్తాపూరు మనకు ఒక 12 కిలోమీటర్స్ వస్తుందండి దర్గా నుంచి. మనకైతే నేనైతే స్కూటీ తెచ్చుకున్నాను ఇంటికి మళ్ళీ నా రూమ్ దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి అయితే. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదనమాట షాప్ దగ్గరికి వచ్చాము మనం. ఈ టర్బో మెకానిక్ షెడ్ అనమాట ఇది.
ఆల్రెడీ మనకైతే ఇది ఇచ్చాను, అతను రిపేర్ చేస్తున్నారు వీళ్ళు. మనకి ఏ రిపేర్ అయినా కానీ అత్తాపూర్ ఏరియాలోనే ఉంటాయండి ఈ కార్కి సంబంధించి. కొంతమంది అయితే నన్ను అడుగుతుంటారు, అన్న మేము షూటింగ్లోకి రావాలంటే ఏం చేయాలన్నా, మాకు అక్కడ ఏమన్నా వర్క్ ఉంటే ఇప్పియండి అని చెప్పేసి అయితే అడుగుతారన్నమాట. అక్కడ వర్క్ ఇప్పియాలంటే నా చేతిలో ఏముండదండి. మీరు అదే చెప్పాను కదా, ఇది ఇక్కడ మనకు మెంబర్షిప్ డబ్బులు కట్టి ఇట్లా చేసుకునేది ఉంటుందని చెప్పేసి. లేదు యాక్టింగ్ పరంగా ఏమన్నా చూడండి అంటే యాక్టింగ్ అనేది మీకు మీ టాలెంట్ని బట్టి ఉంటుందండి. మీ టాలెంట్ ఉందంటే నేను అడ్రస్సులు చెప్తాను, మూవీ ఆఫీస్ అడ్రస్సులు. అక్కడికి వెళ్ళి వాళ్ళకు అప్రోచ్ అయ్యి మీ యాక్టింగ్ అక్కడ చూపిస్తే వాళ్ళకు ఓకే అనిపిస్తే ఆడిషన్స్ ఉంటాయి. వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళి వీడు ఆడిషన్స్ చేసుకొని అక్కడ ప్రూవ్ చేసుకుంటే వాళ్ళకు అవకాశం అనేది దొరుకుతుందన్నమాట. అది అందరికీ సెట్ అవ్వదండి. మీకు అలా ఇంట్రెస్ట్ ఉండి అన్న మాకు ఏమైనా అడ్రస్సులు కావాలంటే కంపల్సరీ నా తరపు నుంచి హెల్ప్ చేస్తాను కంపల్సరీగా. నా కార్ అయితే ఇప్పుడు మొత్తానికైతే ఇంకో షెడ్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ 2 షెడ్లు అయిపోయాయి, ఇది మూడో షెడ్డు. మనకన్నా ఇక్కడైతే ఇక్కడనన్నా ప్రాబ్లం సాల్వ్ అవుతుందా అని చెప్పేసి అయితే నేను అనుకుంటున్నాను. మనకైతే ఇక్కడైతే ఇంకో పార్ట్ అయితే ఊడదీశారనమాట. ఇక్కడ ఇందులో అసలు ప్రాబ్లం అనేది ఇందులో వచ్చిందనమాట. ఆ సౌండ్ అనేది ఆ టర్బో అయితే మెయిన్గా అయితే మనకు పికప్ పరంగా ఇంజన్ ఆయిల్ లీకేజ్ అవ్వకుండా ఇంజను మనకు లైఫ్ ఉండడం కోసం అయితే నేను అది పార్ట్ అయితే మార్పించాను. మనకు చూస్తున్నారు కదా, ఫుల్ డే మొత్తం అయితే ఇక్కడ అయిపోయింది అనమాట. ఆల్రెడీ 8:30 అవుతుంది అనమాట టైము. మనకైతే ఇది మొత్తం చేయించుకునే మనం వెళ్ళిపోవాలని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యాను అనమాట. మొత్తానికైతే చూస్తున్నారు కదా, మొత్తానికైతే వెహికల్ అయితే కంప్లీట్ అయిపోయింది. వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాగానే మనకైతే టైర్లు అయితే గాలి అయితే తగ్గిపోయాయి అనమాట. 2 టైర్లు చెక్ చేపిస్తే మనకైతే ఇక్కడైతే ఒకటి హెయిర్ వచ్చింది, బ్యాక్ సైడ్ టైరు. ఆహా, ఒకటి అనుకునే లోపు ఇంకొకటి అయింది అనిపించింది. అబ్బా ఏందిరా నాయన అనిపించింది సడన్గా. ఎయిర్ వచ్చిన టైర్ అయితే మనకు ట్యూబ్లెస్గా పనిచేయదండి. ఇంకా కంపల్సరీగా ట్యూబ్ అయితే వేయించుకోవాల్సిందే. ఇంకా సరేలే చేసేది ఏముందని చెప్పేసి అయితే ట్యూబ్ అయితే వేయించానండి. మొత్తానికి ఇంకొక టైర్ అయితే పంచర్ అయింది, ఇంకా నార్మల్గా పంచర్ అతికిచ్చేసాను. మొత్తానికి కంప్లీట్ చేసుకుని అయితే నా రూమ్ దగ్గరికి అయితే వచ్చానండి. ఈరోజైతే ఫుల్ డే మొత్తం కార్కే స్పెండ్ చేయాల్సి వచ్చిందండి. అసలు ఇలా జరుగుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. ఫుల్ డే అంటే ఫుల్ డే మొత్తం ఈరోజు మార్నింగ్ 9కి వెళ్తే ఈవినింగ్ ఇప్పుడు 10:30కి వచ్చానండి రూమ్కి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.